హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? కొత్తగా చూసినైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేనైతే ఇప్పుడే పాలైన ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. మా షార్ట్ వీడియోలైనా ఫుల్ వీడియోలైనా కొంచెం ఇబ్బంది అనుకోకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది మా వీడియోలు అనేది షేర్ చేయండి. ఎందుకంటే మనకు ఛానల్ అనేది ముందుకు పోతుంది, కొంచెం సపోర్ట్ దొరికినట్టు అవుతుంది. ఎందుకంటే నా ఆరోగ్యం పరిస్థితి గురించి పెట్టుకుంటున్నాను కాబట్టి ఇంకా కొంతమందికి తెలుస్తుందని ఒక చిన్న ఆశ ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్లనే ఇక్కడ దాకా వచ్చిన, మీ అందరి సపోర్ట్ ఉన్నదని నమ్ముతున్నాను కాబట్టి నేనైతే నా పరిస్థితి గురించి అయితే మీకు చెప్పుకుంటున్నాను. ఫస్ట్ అయితే నా ఛానల్ని కొత్తగా చూసేది ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అందరి సపోర్ట్ ఉన్నది కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది మా అడ్రస్ అడుగుతున్నారు. అయితే నేను వీడియోలలో పెడుతున్నాను కానీ కొంతమంది అడ్రస్ అడుగుతున్నారు. హైదరాబాద్ దగ్గర దగ్గర ఉంటుందా, కరీంనగర్ దగ్గర ఉంటుందా అని అడుగుతున్నారు. హైదరాబాద్ నుంచి వెళ్ళి మా ఊరు వరకు అయితే మూడు వందల కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి వచ్చి వరంగల్కు రావాలి, వరంగల్ నుంచి వెళ్ళి పరకలకు వచ్చి ఇటు మొగులపల్లికి రావాలి. ఇటు కరీంనగర్ సైడ్ నుంచి వెళ్ళి వస్తే కరీంనగర్ నుంచి వెళ్ళి హుజూరాబాద్కు రావాలి, హుజూరాబాద్ నుంచి వెళ్ళి జమ్మికుంటకు రావాలి, జమ్మికుంట నుంచి వెళ్ళి మా మూలపల్లికి రావాలి. ఎవరైనా బస్సుకు రావాలంటే ఇట్లా షార్ట్కట్లో రావాలంటే కరీంనగర్ నుంచి వెళ్ళి ఇట్లా షార్ట్కట్లో రావచ్చు. జమ్మికుంటకు వచ్చిందంటే మా ఊరు దగ్గరనే ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు, ఫోన్ చేసి అయినా అడుగుతున్నారు, అడ్రస్ పెట్టమని అంటున్నారు వాట్సాప్లో. అయితే మేము వాట్సాప్ చుట్టూ అడ్రస్ పెడుతున్నాం కాబట్టి నెంబర్ అన్నది నెంబర్లు అన్నది ఎక్కువ అవుతున్నాయి కాబట్టి కొన్ని నెంబర్లు అన్నది వాట్సాప్ అన్నది మెసేజ్ పెట్టినా ఏది పెట్టినా కొంచెం డిలేట్ అవుతుంది. ఇవాళ పెట్టిన మెసేజ్ రేపు ఉంట ఉండలేదు అన్నట్టు డిలేట్ అవుతుంది వాట్సాప్ అన్నది మనకు. ఎందుకంటే ఇప్పుడు మేము నెంబర్ పెడుతున్నాం కదా, నెంబర్ పెట్టుట్లా చాలామంది పిడి చేసుకుంటారు కదా. ఎందుకంటే ఇప్పుడు హెల్ప్ చేసేవాళ్ళు అయ్యే వాళ్ళకి వీలుని బట్టి హెల్ప్ చేయాలంటే నెంబర్ అయితే ఉండాలని వాట్సాప్లో అయితే నెంబర్ పిడి చేసుకొని హాయ్ అని పెడుతున్నారు. అందుకని మాకన్నది వాట్సాప్ అన్నది ఎక్కువ అవుతుంది. అందుకని ఫ్రెండ్స్ చెప్తున్నాను. అయితే కొన్ని మళ్ళీ చాలామంది అడుగుతున్నారు కదా, ఒక వీడియోకు నెంబర్ ఉంది, ఒక వీడియోకు నెంబర్ లేదని అడుగుతున్నారు. అయితే మనం రోజు రోజుకి స్కానరును నెంబర్ పెట్టుట్లే ఛానల్ అనేది రీచ్ అవుతలేదు, వాచింగ్ టైం వీస్ అన్నది తగ్గిస్తున్నారు అన్నట్టు, యూట్యూబ్కు పోతలేదు అన్నట్టు మాది. అది మా పరిస్థితి, మా బాధ, మా ప్రాబ్లం అన్నది ఇంకా కొంతమందికి తెలియాలి. అందుకని మీ నెంబర్ అయితే వారానికి ఒక్కసారి అయితే పెడుతున్నాము అని చెప్తున్నాము. వారానికి ఆదివారం ఆదివారం అయితే నెంబర్ అయితే పెడతాము వీడియోలకు. మిగతా రోజులైతే మేము కిందనైతే షార్ట్ వీడియో కిందనైతే లింక్ ఉంటుంది, దాంట్లో నెంబర్ అయినా ఉంటుంది, స్కానర్ అయినా ఉంటుంది. మీరు ఆ ఇబ్బంది అనుకోకుండా, దయచేసి ఇబ్బంది అనుకోకుండా కింద షార్ట్ వీడియోనైతే షార్ట్ వీడియో కిందనైతే లింక్ ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ అయితే చేయండి. ఓపెన్ చేస్తే దాంట్లో నెంబర్ అయితే మీకు దొరుకుతుంది ఖచ్చితంగా. మీకు తోచినంత హెల్ప్ చేస్తే అది మాకు గొప్ప వరం. అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు. అందుకని అదే ఛానల్ అనేది మనకు ముందు పోవాలి, ఛానల్ అనేది సక్సెస్ కావాలి. ఎందుకంటే మేము చాలా రోజులు అవుతుంది పెట్టి, ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది అన్నట్టు ఛానల్ అన్నది. అందుకని మా ఛానల్ అనేది ముందుకు పోవాలని మీ అందరి సపోర్ట్ ఉన్నది కాబట్టి చెప్తున్నాను. ఒక కుటుంబము నాకు దొరికింది కాబట్టి చెప్తున్నాను. ఒక కుటుంబ సభ్యురాలు లెక్క నన్ను చూసుకుంటున్నాను, ఒక చెల్లె లెక్క, ఒక అక్క లెక్క, ఒక బిడ్డ లెక్క చూసుకుంటున్నారు కాబట్టి నా పరిస్థితి అన్నది, నా పిల్లల గురించి, నా గురించి మీ అందరికి చెప్పుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉండాలని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కాగలరని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ తోటి మీ ఇంత దూరం వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మా వీడియోలు మీకు వీలైనంత మందికి షేర్ చేసి షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. మీకు తోచినంత హెల్ప్ చేస్తే అదే గొప్ప వరం ఫ్రెండ్స్. దయచేసి మీ మాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు.
ఫ్రెండ్స్ లైవ్కి సుతా మేము పెడితేనైతే వస్తున్నారు, కానీ లైవ్ అన్నది రీచ్ అయితే లేదు. మీరు వీడియోలు చూస్తారు కదా, గంట సింబల్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే నొక్కండి. నొక్కుతేనైతే మేము లైవ్ పెడితే మీకు వస్తుంది అన్నట్టు, మేము తీసినట్టు పడుతుంది అన్నట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరైతే లైక్తో పాటు హైప్ చేయండి. ఇక్కడ కింద వీడియో ఫుల్ వీడియో కింద ఒకటి హైప్ అని కనబడుతుంది, దాంట్లో పాయింట్స్ ఉంటాయి. దాంట్లో మీరు పాయింట్స్ ఇస్తే మాకు కొంచెం ప్రాఫిట్ అన్నట్టు. ఎందుకంటే వేరేటోళ్ళకు మా వీడియోలు అనేది సజెషన్ చేస్తుంది యూట్యూబ్ అనేది, వేరేటోళ్ళకు చూపెడుతుంది అన్నట్టు కొత్త వాళ్ళకు. దాంట్లో మీరు పాయింట్స్ ఇస్తే మాకు కొంచెం ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. దయచేసి మీరు హైప్ చేయండి ఫ్రెండ్స్. హెచ్ఐపిఈ అని ఉంటుంది, దయచేసి మీరు హైప్ చేయగలరని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను.
మా ఫుల్ వీడియోల కింద సుత ఓ దానికి నెంబర్ పెడుతున్నాం, దానికి నెంబర్ పెడుతున్నాము, అలానైనా దొరుకుతుంది మీకు నెంబరు. మళ్ళీ అట్నే ఫ్రెండ్స్ మాకు పోస్టులో ఉంటుంది. పోస్ట్ అన్న అంటే మనం ఫోటోలు పెడతాం కదా, అలా సుత మీకు నెంబర్ దొరుకుతుంది. మీకు తోచినంత హెల్ప్ చేయగలరని కోరుచున్నాను friends.
Thank you friends, bye friends.
Bye.